ఒకప్పుడు స్వర్గలోకంలో ఓ చిత్రాల మందిరం ఉండేది. ఆ మందిరాన్ని చిత్తచిత్ర గృహం అని పిలిచేవారు. అక్కడ దేవతలు, దేవుళ్ళు వాళ్ల జీవితాల్లో జరిగిన గొప్ప సంఘటనల చిత్రాలను వేసేవారు. ప్రతి సంవత్సరం ఒక కొత్త దేవత లేదా దేవుడు ఈ గృహానికి తాళం తీసి గతకాల చరిత్రను పరిశీలించే హక్కు పొందేవారు. ఒక రోజు యువ దేవత అమృతాంజలి తన విధిని పాటించేందుకు ఆ గృహానికి వచ్చింది. తాళం తీసి లోపలికి వెళ్లగానే ఆమె కన్నులు విపరీతంగా ఆశ్చర్యపోయాయి. గోడలపై చిత్రాలన్నీ కదులుతున్నవి. ఒక్కొక్కటి మాటలు చెబుతున్నాయి. ఒకటి చెబుతోంది, నన్ను ఎవరో మార్చారు. ఇది నా నిజమైన రూపం కాదు. ఆమె కిందకి జారిన ఓ చిత్రాన్ని తడిమి చూస్తే అది ఓ శివుని రూపం. కాని కళ్ళు అడుగైన క్షేమాన్ని చెప్పలేకపోయే విధంగా ఉన్నాయి. ఆమె ఆశ్చర్యంలో మునిగిపోతూ ఇతర చిత్రాలను చూస్తోంది. అక్కడ లక్ష్మీదేవి బదులు ఓ రాక్షసి రూపంలో ఉన్నది. సరస్వతి స్థానంలో మాంత్రికురాలు. విష్ణువు బదులు ఓ శూన్యమైన ఛాయ. అమృతాంజలి ఒక్కసారిగా వెనక్కి తిరిగింది. ఆమె వెనుక ఉన్న దేవత విగ్రహం కన్నీరు కారుస్తోంది. ఇవి మేము కాదు. మమ్మల్ని ఎవరో మార్చారు. చిత్రాల రూపంలో మమ్మల్ని బంధించారు. ఆమెకు అర్థమైంది, ఈ చిత్రాల గృహం ఒక శాపగ్రస్త స్థలం. ఎప్పుడో ఒక కాలంలో ఓ భయంకరమైన మాయావాది వచ్చి నిజమైన దేవతల్ని బంధించి వాటి స్థానంలో తన చిత్రాల్ని పెట్టాడు. ఇప్పుడు అలా కనిపిస్తున్న దేవుళ్ళు నిజంగా దేవుళ్ళు కాదు. అవి అబద్ధపు రూపాలు. అమృతాంజలి తన దివ్యశక్తితో చిత్రాల మధ్య నిగూఢ రహస్యం తెలుసుకునే ప్రయత్నం చేస్తోంది. కాని ఒక్క చిత్రమాత్రం మాత్రమే నిజంగా మాట్లాడగలదు. అది ఎవరో తెలియదు. మరి ఆమె అసలైన దేవతను గుర్తించగలదా? చిత్రాల గృహంలోని శాపాన్ని తొలగించగలదా? లేదా మిగతా దేవతలలానే ఆమె కూడా బంధితురాలవుతుందా?